Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇక ఇది ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా తీసుకోవచ్చండి. ఇక ఇలాగ మనం బీరకాయ కర్రీ చేసుకుని తీసుకున్నామంటే ఒక ముద్ద ఎక్కువే తినేస్తామండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకుని దీంట్లోకి ఒక 2 గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని కొన్ని తాలింపు గింజలు కూడా వేసుకుని ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం పసుపు వేసి మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను ముందుగానే ఒక 2 బీరకాయలను పొట్టు తీసేసి వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల మనకి బీరకాయ కర్రీ అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుందండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇక ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ మనకు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనకు బీరకాయ ముక్కలు చాలా త్వరగానే కుక్ అయిపోతాయి. మనం మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాము. ఇక్కడ వాటర్ కంటెంట్ ఎలా ఉందో చూస్తున్నారు కదా, చక్కగా మనం లేత బీరకాయలు తీసుకుని అప్పటికప్పుడు మనం ఫ్రెష్ బీరకాయలతోటి కర్రీ చేసుకోవటం వల్ల ఇలాగ వాటర్ కంటెంట్ అనేది చక్కగా మంచిగా ఉంటుందండి. ఇక కొంచెం రాక్ సాల్ట్ వేసాను. వేసుకుని మరొకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకుందామండి. ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకుని దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే ఒక 4-5 వరకు కూడా వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు, ఒక 2 గ్రీన్ చిల్లీని తుంపేసి వేసానండి, పచ్చిమిర్చిని వేసుకొని ఇక ఇలాగ మనం కచ్చపచ్చగా దంపేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందామండి, మనకి కర్రీ రెడీ అయిపోయిందా లేదా అనేది. ఇక్కడ మనకి బీరకాయ ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ అయిపోయిన ఈ బీరకాయ కర్రీలోకి మనం ఇప్పుడు రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా మిర్చి పేస్ట్, ఇక ఇది వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే ఈ బీరకాయ కర్రీ మరింత రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనం పచ్చిమిర్చిని వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఇక్కడ నేను లైట్గా కారం వేసానండి. వేసుకుని ఒకసారి కలిపేసి జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక ముప్పావు గ్లాస్ వరకు కూడా కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. ఇక ఇవి వేసుకోవటం వల్ల మనం చేసే ఈ బీరకాయ కర్రీ మరింత రుచిగా ఉంటుందండి. వేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మూత తీసుకుని చక్కగా మనకి రెడీ అయిపోయిందండి. ఇక మనం స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, కమ్మగా నోరూరించేలాగా ఎంతో రుచిగా ఉండి మన బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా చేసి చూడండి, రుచి మామూలుగా ఉండదు, చాలా బాగుంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.